Sadguru Phulaji బాబా ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం. పరమహంస సద్గురు పులాజీ బాబా ఆత్మజ్ఞానం. సంతు మహాత్ములను జన్మనిచ్చిన అతడి తల్లిదండ్రులు ధన్యులవుతారు. అటువంటి వారికి కుటుంబం మీద, ఈ ప్రపంచం మీద ఎటువంటి మమతలు ఉండవు. అయినప్పటికీ ఆ కుటుంబంతోనే జీవిస్తారు. నింద ప్రశంసలు రెండింటినీ ఒకే విధంగా పరిగణిస్తారు. సుఖ సౌభాగ్యాలు లభించినప్పుడు కానీ విషయాసక్తుడు మాత్రం కారు. వారి మనస్సు వాసనారహితమై ఉంటుంది. దృష్టి చిన్మయమై ఆత్మ బ్రహ్మానందంలో లీనమైన వ్యక్తి జీవన్ముక్తుడు. అటువంటి వారు శ్రీ సద్గురు పరమహంస పులాజీ బాబా గారు. సిద్ధేశ్వరులు, యోగీశ్వరులు ఈ ప్రపంచాన్ని ప్రపంచంగా చూడరు. ఈ సృష్టిని కేవలం ఆత్మ శక్తి యొక్క విలాసంగా మాత్రమే పరిగణిస్తారు. వారు శత్రువుల్లోనూ మిత్రుల్లోనూ ఆత్మ జ్యోతినే చూస్తారు. విశ్వాన్నంతటినీ భక్తితో చూసేవారు, మొత్తం విశ్వాన్ని పరమేశ్వరుడిగా భావించేవారు. ఈ ప్రపంచంలో ఉంటూ కూడా పరిశుద్ధమైన జీవన్ముక్తుడు అయిన వారు సంతు మహాత్ములు అంటారు బాబాగారు. అందరితో ఉంటూ నిస్సంగుడుగా ఉండే వ్యక్తి ఆత్మశక్తి యొక్క ప్రభావంలో ఉండి మరే ఇతరమైన ప్రభావానికి లొంగని వ్యక్తి, తనలో తాను ఆత్మానందంలో పరవశమై ఉన్న వ్యక్తి, తనలో తాను అనురక్తుడై ఉన్న వ్యక్తి, తనలో తాను సంతుష్టుడై ఉన్న వ్యక్తి శాశ్వతంగా జీవన్ముక్తుడు అవుతారు. అటువంటి వారే సద్గురు పులాజీ బాబా గారు. ఈ ప్రాపంచిక వ్యవహారాలను యథావిధిగా నిర్వహిస్తూ పైకి వైరాగ్యమూర్తిలా కనిపిస్తున్నా కూడా లోపల పరమ శాంతుడై అనురాగం పట్ల అనురాగం, ద్వేషం పట్ల ద్వేషం లేకుండా అన్ని గుణాల బారి నుండి విముక్తి పొంది అందరినీ ప్రేమించేవాడు స్వతహాగా జీవన్ముక్తుడు, ఆత్మప్రేమి అయిన వారు శ్రీ సద్గురు పూలాజీ బాబా గారు. అతడికి దుఃఖం కలిగినప్పుడు కలత చెందడు, సుఖం కావాలని ఎన్నడూ కోరుకోరు, సన్మార్గాన్ని ఎన్నడూ వదిలిపెట్టరు, చెడు మార్గాన్ని ఎన్నడూ అనుసరించరు. అతడి అంతఃకరణం ఎల్లప్పుడూ భగవత్ శక్తి స్ఫురణతో నిండి ఉంటుంది. అతడు గంభీరుడు, ధీరుడు, పరిశుద్ధుడు, విరక్తుడు. దయా, ప్రేమ, అనుగ్రహంతో కూడినటువంటి సిద్ధేశ్వరులు ఈ ప్రపంచంలో ఉంటూ కూడా ముక్తులై ఉంటారు. అటువంటి వారు మృత్యువుకు భయపడరు. జీవితంలో కూడా ఎక్కువ రుచి ఉండదు. జీవన మరణాలు రెండు అతడికి ఆత్మ యొక్క చిద్విలాసమే. అతడికి ఆత్మశక్తి గురించిన పూర్ణ జ్ఞానము ఉంది. ఆ పరమహంస అనుగ్రహాన్ని పూర్తిగా పొందినవాడు. అటువంటి జ్ఞానిని ప్రపంచంలో జీవన్ముక్తులు అంటారు. అతడికి మాయా లేదు, మోహము లేదు. ఈ విశ్వమంతా అతడికి ఆత్మశక్తి యొక్క ఉద్యానవనం. ఈశ్వరుడే జీవుడు, ఈశ్వరుడే ఈ జగత్తు అన్న జ్ఞానం ఉంది అతడికి. అటువంటి జ్ఞానం కలిగి ఉన్న సిద్ధ యోగీశ్వరుని శక్తి భగవతిలో పరిపూర్ణమైన విశ్రాంతిని పొందుతాడు. జన్మ ఎత్తి సాధించవలసిన దాన్ని సాధిస్తారు. చేయవలసినది ఇక ఏమీ లేదు. పొందవలసిన దాన్ని పొందుతారు. ఇక పొందవలసినది వారికి ఏదీ లేదు. అర్థం చేసుకొనవలసిన దానిని అనగా తనను అర్థం చేసుకున్నారు. ఈ విధంగా అర్థం చేసుకొని తనలోనే శివుడిని పొందుతారు. అతడే వైకుంఠం, అతడే కైలాసం, అతడే బదిరి, అతడే పండరి, అతడే షిరిడి, అతడే కాశీ. అన్ని పుణ్యతీర్థాల క్షేత్రాలు అతడిలోనే ఉన్నాయి. అటువంటి సంతు మహాత్ములు సద్గురు పూలాజీ బాబా గారి దర్శనం పొందినవారు ఎంతో, వారి కృప పొందినవారు ఎంతో అదృష్టవంతులు, భాగ్యవంతులు అనుకోవాలి. జై సద్గురు పూలాజీ బాబా, సబ్ సంతన్ కీ జై.
ची गरज नाही, फक्त हे ज्ञान लोपलं. हे 30,000 पासून ही जे संस्कृती आहे याच्यामध्ये संपूर्ण आहे साहेब हे. आणि हे आज आपणाला मी पाहायला लागलो, आपला धर्म आंधळा झाला, काही पत्ता नाही. कमीत कमी 100 ग्रंथ वाचलं, हरिपाठापासून 4 वेद, 6 शास्त्र, 18 पुराण पाहत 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 मला 3 मार्ग पटले भारतामध्ये. एक शीख धर्म आणि एक संत वाङ्मय आणि बौद्ध धर्म. हे 3 मला पसंत आले. मग बाकीचे आता ते कामापुरतं आहे, मनोरंजन आहे, तिकडे जाऊ नका. पण 3 मार्ग जे आहे हे सत्य आहे, याच्यामध्ये कोणताही संशय नाही. न लागे सायास जावे वनांतरा, सुखे तो घरा नारायण. मी म्हणालो भेटलेलं आहे. याच देह याच डोळा, ज्याच्या त्याच्या हाती आहे कर्तव्याचे माप, जसे करावे कर्म तसे फळ देत. हे का कलेक्टर बनले, का तहसीलदार बनले, हे तुम्ही लक्षात करा. याच लोकाला आपल्यासारखे माणसं, आपण 1000 1,500 पब्लिक आहे, या पाचच माणसाला सन्मान का केला? हे मोठेपण केला नाही, मोठेपणासाठी नाही, सरपंच पाटील बाबा म्हणून केला नाही, की आमच्या देशामध्ये असे महात्मे जन्माव, असे माणसं जन्माव आमच्या गावामध्ये, आमच्या परिसरामध्ये, म्हणून याच्यासाठी नुसतं मोठ्याला लढत बसू नका की देवा असे आमच्या देशामध्ये गावामध्ये अशा मूर्ती जन्मू दे आणि आमचा देश स्वर्ग बनतो, हे मला नक्की माहिती आहे. सगळं झालं आता. आज सरकारनं कृष्णानं ज्यावेळेस याला द्रौपदीला बहीण मानली आणि 5 पांडवाला मानत होता, पण आज आपली सरकार हे रोडा, घर, पाणी, आज सरकारनं देखील आपल्या भारताची महाराष्ट्राची संस्कृती हातामध्ये घेतली. त्यानं एका द्रौपदीला बहीण मानत होता कृष्ण, तेवढा देव असून राजा असून, पण आज इथं जात नाही, पाहत नाही. तुकडोजी म्हणला भेद लयाला जाओ जगाचा भेद लयाला जाओ, हे भेद निघाला का थोडा तरी साहेब. हे बाबा लोकापाशी मात्र मतभेद आहे, हे कसा निघेल हे तुम्हीच पाहता, लक्षात करा. माझं सगळं झालं, मला आनंद आहे देशाचं, भारताचा आपल्या अभिमान पाहिजे. देश सांभाळा धर्मही पाळा वरखा, देशाभिमान, मी देशाचा, देश माझा आहे, समाज माझा आहे, मी समाजाचा हे आमदार आहे की माझा जेवढा काय परिसर आहे, माझं घर आहे आणि माझा हा कुटुंब आहे, असे जर या लोकांना कामं करू द्या, कोणी पाळत नाही, माझा विश्वास आहे, लक्षात ठेवा. तुम्ही सरपंच व्हा, पाटील व्हा, तुम्ही आपल्या कुटुंबासारखं. आज हे इथलाच माणूस तुमच्या गावातला जन्मलेला आज हे गरिबापासून ते सरकारपर्यंत पोहोचला. अजून कोणी मला बोट दाखवलं नाही. आधी तुम्ही त्याचे व्हारे, तो तुमच्या मरणी मरे. आणि अशा लोकांना म्हणालो, देवदेव म्हणता साहेब तुम्ही, तुम्हाला वट कोण्या देवानं दिलं? पुसा लावलो साहेब लोकायला, वट कोण्या